ముఖ్యమంత్రి చంద్రబాబుకు రైలు ప్రమాదం తప్పిన ఘటనపై మరో వీడియో వెలుగులోకి వచ్చింది. విజయవాడ మధురానగర్ రైలు ర్యాంప్పై నిలబడి చంద్రబాబు బుడమేరు వరద ప్రవాహం మ్యాపులు పరిశీలిస్తుండగా అకస్మాత్తుగా రైలు వచ్చింది. ఒక మనిషి నిలబడడానికి మాత్రమే అవకాశం ఉన్న ఈ వంతెనకు రైలుకు మధ్య 3 అడుగుల దూరం మాత్రమే ఉంది. పొరపాటున కొంచెం అటు ఇటు కదిలితే రైలు బలంగా ఢీకొనే ప్రమాదం ఉంది. కొంత దూరంలో రోడ్డుపై ఉన్నవారు రైలు వస్తోందంటూ గట్టిగా కేకలు వేశారు. ఇది గమనించిన ముఖ్యమంత్రి చంద్రబాబు తన భద్రతా సిబ్బందితో పాటు అధికారులు ట్రాక్కు అటువైపు ఉన్నవారిని అప్రమత్తం చేశారు. హఠాత్ పరిణామం జరిగినప్పుడు ముఖ్యమంత్రి సమయస్ఫూర్తితో వ్యవహరించి తనతో పాటు ఉన్నవారిని ప్రమాదం నుంచి తప్పించారని అందరూ అభినందిస్తున్నారు.
అది గైడెన్స్ ఇచ్చి నేరుగా ట్రాక్ దగ్గరికి వచ్చాను. ఆ రైల్వే ట్రాక్ మీద ఎక్కి చూశాను. అప్పుడే ట్రైన్ వచ్చింది. ఆ ట్రైన్ వచ్చినప్పుడు నేను కానీ కొంచెం షేక్ అయితే అక్కడ వాళ్ళందరూ అటు ఇటు పరిగెత్తే చాలా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. అందుకే అందరిని అక్కడ నిలబడుకోమని నేను కూడా అక్కడ నిలబడుకున్నాను. That is how train has passed. అది పోయిన తర్వాత చూసాం, అక్కడ ఒక బ్రీచ్ అయింది. ఎగ్జాక్ట్గా రైల్వే ట్రాక్ ఎక్కడైతే ఉందో దాని కిందనే బ్రీచ్ అయింది. నీళ్ళన్నీ పోతున్నాయి. 1500 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ పోతా ఉంది.